Kakinada JNTUలో నందనం పేరుతో నూతనంగా నిర్మించిన పీజీ బాయ్స్ హాస్టల్ భవనాన్ని మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. ముందుగా రాజమండ్రి విమానాశ్రయం నుండి రోడ్డు మార్గం ద్వారా కాకినాడ జేఎన్టీయూకి చేరుకున్న మంత్రి లోకేష్కు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, జేఎన్టీయూ యాజమాన్యం ఘనస్వాగతం పలికింది. కాకినాడ జేఎన్టీయూలో 10 కోట్ల రూపాయలతో యూనివర్సిటీ నిధులు వెచ్చించి సుమారు 53,000 చదరపు అడుగుల వైశాల్యంలో G+2 PG boys hostel భవనాన్ని నిర్మించడం జరిగింది. అలాగే జేఎన్టీయూ క్యాంపస్లో 21 కోట్ల రూపాయలతో యూనివర్సిటీ నిధులు వెచ్చించి సీసీ రోడ్ల నిర్మాణంతో పాటు డ్రైన్స్ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ పీజీ బాయ్స్ హాస్టల్ భవనాన్ని, సీసీ రోడ్లను ఆయన ప్రారంభించారు. దీంతో పాటు యూనివర్సిటీ ప్రాంగణంలో జేఎన్టీయూ అనుబంధ కాలేజీల ఆధ్వర్యంలో ఇన్నోవేషన్ ఫెయిర్ పేరుతో ఏర్పాటు చేసిన 20 స్టాల్ను మంత్రి సందర్శించారు. వివిధ కాలేజీల విద్యార్థులు రూపొందించిన ఆవిష్కరణను పరిశీలించారు. ఆదిత్య యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన అరటి దవ్వ నుంచి ఆహార ఉత్పత్తుల తయారీ ఆవిష్కరణ, ప్రగతి ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు రూపొందించిన the mobile banana extractor, Ramakrishnaraju engineering college విద్యార్థులు రూపొందించిన ఇంటెలిజెంట్ ఎనర్జీ మేనేజ్మెంట్ సిస్టమ్ ఆవిష్కరణలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో JNTU Kakinada vice chancellor professor doctor Chekuri Sivaramakrishna Prasad, principal doctor N Mohan Rao, జేఎన్టీయూకి innovation head గోపాలకృష్ణతో పాటు ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్యేలు Vanamadi Venkateswararao, Yanamala Divya, Varupula Satyaprabha, Adireddy Vasu, zonal coordinator Sujay Krishna Rangarao, Kakinada parliament TDP అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.